Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఎమ్మెల్సీ కవిత, కల్వకుంట్ల కవిత, కేసీఆర్ గారి కుమార్తె కవిత, ఈమె గురించి ప్రత్యేకంగా ఎవరికి పరిచయం చేయని అవసరం లేదు. ఎందుకంటే ఆమె బతుకమ్మతో, తెలంగాణ ఆడబిడ్డగా బతుకమ్మతో ఇంకా ఫేమస్ అయింది. మరొక పక్క సీఎం కేసీఆర్ కుమార్తె కూడా ఫేమస్సే. కాకపోతే ఆమె ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో జైల్లో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆమె జైలు జీవితంకి సంబంధించి ఎమ్మెల్సీ కవిత గారు కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. అంటే సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చెప్పుకొచ్చారు. అది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కూడా బాగా వైరల్ అవుతుంది. సెన్సేషన్ కావడానికి కారణం కూడా సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. ఆ కామెంట్స్ చేస్తున్నారని కూడా బీఆర్ఎస్ నాయకురాలు ఎమ్మెల్సీ కవిత విమర్శించారు. శుక్రవారం ఆమె మీడియా ఛానల్లో ప్రతినిధులతో కూడా మాట్లాడారు. ప్రజలు కనీసం అవసరాలు చూడడం ముఖ్యమంత్రి కనీస బాధ్యత అనేది కూడా ఆమె చెప్పుకొచ్చారు. లగచర్లలో భూసేకరణ రద్దు చేయడం బీఆర్ఎస్ నిర్ణయం అని కూడా తెలిపారు. ప్రభుత్వ హాస్టల్లో అమ్మాయిలు చనిపోతుంటే ప్రభుత్వం విఫలమైనట్టు కాదా అని కూడా ప్రశ్నించారు. రాజకీయాల్లో నా జైలు జీవితం చిన్న పాస్ మాత్రమే, ప్రజల కోసం పోరాడుతూనే ఉంటా అనేసి కూడా కవిత గారు కీలకమైనటువంటి ప్రకటన చేశారు. అక్రమంగా కేసులు పెట్టినంత మాత్రాన వెనక్కి తగ్గేదే లేదంటూ కూడా ధీమాను కూడా వ్యక్తం చేశారు. అంటే ఈ రకంగా కూడా మనం కనుక చూసినట్లయితే కవిత గారు రానున్న రోజుల్లో మరింత రాజకీయంగా కూడా ముందుకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరి ఏం జరుగుతుంది ఏమనేది కూడా చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కనుక కవిత గారి అభిమానులు అయితే ఆమెకు సంబంధించి మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.